ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రావణ మాసం అంటే చాలా పవిత్రమైనటువంటి మాసం. ఆషాఢ అమావాస్య తర్వాత వచ్చినటువంటిది శ్రావణ మాసము. ఈ శ్రావణ మాసంలో 16వ తేదీ శుక్రవారం శ్రీ వరలక్ష్మీదేవి వ్రతము చేస్తాం. లక్ష్మీదేవిని ఆరాధన చేస్తాం. వైకుంఠ ఏకాదశి నాడు విష్ణుమూర్తికి ఎంత ప్రీతి అయినటువంటి మాసము, లక్ష్మీదేవికి శ్రావణ మాసం అంత ప్రీతి అయినటువంటి మాసం. ఇప్పుడు చాలామంది తెలీదు, ఆషాఢ అమావాస్య రోజు, ఆషాఢ అమావాస్య అంటే 4వ తేదీ జరుగుతున్నటువంటి ఆషాఢ అమావాస్యలో జ్యేష్ఠాదేవిని తరిమి కొట్టే రోజంట లక్ష్మీదేవిని ఆహ్వానం పలకడం. శ్రావణ మాసం చాలా గొప్ప విశేషం ఏంటి, అందుకే చాలామంది చెప్తాం, అమ్మా సూర్యోదయానికి ముందు లేకండి, పాచిని ఓడ్చండి, పాచిని ఎక్కడ పారేయకూడదు. సంధ్యలో సంధ్యా సమయంలో పాచిని ఏం చేస్తారంటే అవన్నీ తుడిచి ఓ డబ్బాలో వేస్తారు. ఉదయం పూటే, సూర్యోదయం తర్వాతే అది పైన పడేస్తారు. చీపును కూడా మనం పూజిస్తాం, లక్ష్మీ రూపాలు అంటాం. చీపు చేసే పని ఏంటి? చెడును ఊడ్చి కొడుతుంది, అంటే పాచిని పొదలు కొడుతుంది, చెదిరిపోతుంది. చాలా సూక్ష్మమైనటువంటి విషయాలు. ఇంటి మూలన దుమ్ము ధూళి ఏ విధంగా అనారోగ్యాలకు దారితీస్తుందో, పట్లు పట్టడం అంటారు, ఇళ్లలో పట్లు పడతాయి. అదేముందంటే అనర్థాలు, ఏంటంటే ఇంట్లో ఉన్న శుభాన్ని అశుభంగా చేరుతుంది. ప్రతి స్త్రీని కూడా చేతులెత్తి నమస్కరించవలసిన పని ఏంటంటే శుభ్రంగా ఇల్లుని ఊడవడము, ఇల్లు కడగడము, గుమ్మం దగ్గర లక్ష్మీదేవిని ఆహ్వానం పలకడం కోసం పసుపు రాసి ముగ్గు పెట్టడము, మామిడి తోరణాలు కట్టడము. మామిడి తోరణం కట్టడం అంటే సామాన్యమా? బ్రీతింగ్, ఆక్సిజన్ బ్రీతింగ్ ఎక్కువ వస్తే ఆ పచ్చిగా ఉన్నటువంటి మామిడి ఆకులు ఇంటి ముందు కడితే ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ శ్వాస పెరుగుతుంది.
అనారోగ్యంలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా, బద్ధకంగా ఉన్న వాళ్ళకి కూడా ఆ బెదర కూడా పంపించేస్తుంది. అయ్యే వాళ్ళ పూజ, అమ్మవారు వస్తుంది, ఇంట్లో పూజ చేసుకుంటున్నాం, వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం, చక్కగా ముత్తైదువులు పిలుచుకుంటున్నాం. అందరూ అమ్మవారి రూపాలే, లక్ష్మీదేవి రూపాలే. గృహిణులు, ఏ గృహిణి అయితే ప్రతి గృహిణి కూడా లక్ష్మీ స్వరూపమే. చెడును ఊడ్చి పైన పడేస్తున్నాం. ఎలాగైతే పడేస్తున్నామో ఈ జ్యేష్ఠాదేవిని తీసి పడేసాం, తోసేసాం. అమ్మ మా ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి ఏదైతే పోవాలి, పటాపంచలైపోవాలి, అమ్మా రావమ్మా అని ఆ లక్ష్మీదేవిని మనసు పూర్తిగా ధ్యానించుకొని లోనకి ఆహ్వానం చేసుకుంటున్నాం. శ్రావణ మాసం అంటే శ్రావణ మాసంలో ప్రతి స్త్రీమూర్తి కూడా లక్ష్మీ స్వరూపమే. ఇది వాస్తవం. స్త్రీమూర్తి నిండుగా కనబడే రోజు ఏంటంటే శుక్రవారం పూట. చక్కగా ఎటువంటి స్త్రీ అయినా సరే ఈ డ్రెస్సులు మానేసి చక్కగా స్త్రీ చీర కట్టుకొని ఆ లక్ష్మీ రూపాన్ని మనకి కనబడుతుంది. అసలు వేసుకోవద్దని అనడానికి వీల్లేదు, వాళ్ళు ఎవరిష్టం వాళ్ళు. కాయినా సరే ఎవరు ఎటువంటి మన తెలుగు వాళ్ళు మాత్రం, మన మాతృమూర్తులు స్త్రీమూర్తులు మాత్రం ఆ లక్ష్మీ రూపాన్ని మనం చూపిస్తే ఏ రోజు ఆ శుక్రవారం పూట చక్కగా చీర కట్టుకొని ఆభరణాలు వేసుకొని ఆ దైవాన్ని ఇష్టపూర్వకంగా ప్రార్థిస్తారు. వరాలిచ్చే లక్ష్మీదేవి వరలక్ష్మీదేవి, వరములు ఇచ్చే లక్ష్మీదేవి, విజయాన్ని చేకూర్చే లక్ష్మీదేవి. చూసారా? విద్యనిచ్చే లక్ష్మీదేవి, కార్యదీక్ష ఇచ్చే లక్ష్మీదేవి, ధనం ఇచ్చే లక్ష్మీదేవి, సంతాన్ని ఇచ్చే లక్ష్మీదేవి, అన్ని లక్ష్మీ స్వరూపాలే. అష్టలక్ష్మీలు, సంతానం కూడా లక్ష్మీ స్వరూపం. అందుకే శ్రీమూర్తిని చాలా గౌరవంగా చూస్తారు. ఎందుకంటే ఆ తల్లి రూపం కూడా ఆవిడలోనే ఉంటుంది. శక్తినిచ్చినటువంటి, ధైర్యాన్ని ఇచ్చినటువంటి శ్రీమూర్తి, ధైర్యాన్ని కూడా, ధైర్యాన్ని ఇస్తుందంటే ఆ స్త్రీ లేని ఇల్లు సిరి లేని ఇల్లు అంటారు. కోట్లున్నా సరే భార్య లేకపోతే ఆడికి సుఖం ఉంది చెప్పండి? ఏముంది, ఏం చేస్తాడు? 100 మంది పని మనుషులు ఉన్నా సరే ఎందుకు పనికిరాడు. ధనం మూలం మిదం జగత్ అంది తప్పు, స్త్రీ మూలం మిదం జగత్ అన్నది వాస్తవం. స్త్రీని గౌరవించాలి. సిరులు కావాలంటే స్త్రీలోనే ఉంది. సిరి సంపదలు ఎక్కడున్నాయంటే స్త్రీలోనే. గోమాతను ఎందుకు పూజిస్తాం? గోవులో ఉన్నటువంటి విధానం గోమాత. ఎందుకంటే మన తల్లికి తల్లిపాలు లేకపోతే ఆ గోమాత ద్వారా వచ్చినటువంటి ఆ పాలను సేవించి బిడ్డ పెరుగుతాడంట. గోమాత, గోవులోని అన్ని దేవతలు నిండి ఉన్నారు.
గోముఖం కూడా శివరూపమే, శ్రీముఖలింగంలో ఉంటుంది గోరూపంలో ఉన్నటువంటి శివుడు, సామాన్యమైనది కాదు. అలాగే సిరినిచ్చే శ్రీలక్ష్మీదేవి వరలక్ష్మీదేవి వ్రతము 16వ తేదీన ఆగస్టు నెల మన స్వాతంత్ర దినం మరుసటి రోజు చక్కగా వచ్చింది. ఆ రోజు ప్రతి శ్రీమూర్తి కూడా అమ్మవారిని ఆహ్వానం పలుక్కోవాలి. గుమ్మానికి చక్కగా ఇంటి గుమ్మానికి వీళ్ళు అలాగా తలకు స్నానం చేస్తారు. తలంటి పోసుకుని తలకు స్నానం, తలంటి స్నానం చేసిన తర్వాత మాత్రమే గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టాలి. లేదంటే ముందు రోజు పెట్టుకోవచ్చు. ఏదైనా స్త్రీమూర్తి స్థానపానాలు చేసిన తర్వాతే లక్ష్మీ గడపను తాకాలి, లక్ష్మీ గడపను పూజించాలి. ఆ రోజు లక్ష్మీ గడపలోనే ఉంది ఆహ్వానం. దేవుడి మూలలో లేదు. దేవుడి మూలలో మామూలు పటం పెట్టి పూజించుకుంటాం. మన ఆహ్వానం పలికిందే ఉంది అక్కడ ముగ్గు, గుమ్మం ముందు ముగ్గు, ఆ గుమ్మానికి చక్కగా అలంకరణ, లక్ష్మీ గడప, లక్ష్మీదేవి వచ్చే గడప, ఆహ్వానం పలికే గడప. లక్ష్మీ గడపలు చాలా దిక్కులు లేవు, అందుకే అలాగే ఉంటున్నాయి. ఇంటికి ఒక గడప ఉండాలి, లక్ష్మీ గడప. గుమ్మాలు లేని ఇల్లులు తయారైపోయాయి కదా, గుమ్మాలు లేవు కదా ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అంత గుమ్మాలు తీసేశారు. కనీసం లక్ష్మీ గడప ఆ కిందనైనా సరే ఆ లక్ష్మీ గడపకి ఆ కమ్మకి చక్కగా పసుపది రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి ముందున ఇంటి ముందుని ఆ గుమ్మం ముందు ఆహ్వానం పలకడం కోసం అమ్మవారికి ముగ్గు వేసి మామిడి తోరణాలు కట్టి అమ్మకు ఆహ్వానం పలకండి. ధూప దీప నైవేద్యాలతో మనస వాచ కర్మన ఆరాధించండి. మీ తోటి సోదరుని సోదరీమణులకి అందరినీ కూడా ఆ రోజు కుటుంబ సభ్యులు కానీ ఆ చుట్టూ బంధువర్గాలు కానీ ఎంత వీలైతే అంతమందిని శ్రీమూర్తుల్ని ముత్తైదువుని ఆహ్వానం పలికి వాళ్ళు కాలు కడిగి పసుపు పారాన్ని రాసి గంధం రాసి వాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకోవాలి. చిన్న చూపు ఏం లేదు. ప్రతి మూర్తి శ్రీమూర్తి కూడా సిరి సంపదలు కలిగిన లక్ష్మీ స్వరూపముగా భావించాలి. చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకొని అమ్మవారి ఆశీర్వాదం పొందండి. మీ భర్తల్ని మీ బిడ్డలు కూడా అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.